చూశాను కానీ నేను అబద్ధాలు కోరిని నా బ్రతికే అబద్ధం నా వృత్తే అబద్ధం ఈ క్షణం వరకు నీకు నాకు మధ్య జరిగిన సంభాషణలు అన్ని అబద్ధాలే ఇక్కడ నుంచి నేను నిజంలో బ్రతకబోతున్నాను ఒక మంచి పని చేయబోతున్నాను నాకు మీ సహాయం కావాలని అడిగిన వాడిని నేను ఒక్కడే చూసినయ్యా నువ్వు మనిషి అనుకోవాలో రాక్షసుడు అనుకోవాలో మంచివాడు అనుకోవాలో వంచకుడు అనుకోవాలో నాకు అర్థం కావడం మాత్రం మనిషి మనసు ఇప్పుడు నీకు ఈ పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ పిల్ల నీ జీవితంలోకి వచ్చింది కాబట్టి ఈ నిజం బయటకు వచ్చింది లేకపోతే నా బిడ్డ ప్రభుత్వం అబద్ధంలో మునిగిపోయేదేగా నేను అబద్ధం కావచ్చు నా మాటలు అబద్ధం కావచ్చు నా పనులు అబద్ధం కావచ్చు నేను మీ అమ్మాయిని ప్రేమిస్తున్న విధానం అబద్ధం కావచ్చు కానీ నా ప్రేమ మాత్రం అబద్ధం కాదు నా ప్రేమ అబద్ధమైన నేను మిమ్మల్ని మోసం ఈ రోజు నాతో నేను కావచ్చు మీ ముందు దోషిగా నిలబడాల్సిన సంవత్సరం నాకు లేదు కోట్లా ఉన్న మీ అమ్మాయిని కట్టుబడిలో కూడా లేని నా అమ్మాయిని పెళ్లి తీసుకోవడానికి అవసరం అందుకంటే చిన్నప్పుడు ఎప్పుడు మా నాన్న చెప్పిన ఒక ఆంధ్రప్రదేశ్లో నడుపు దిరపాలయ్యా ఆ రోజు నుంచి జీవితంలో ఎప్పుడు నిజం చెప్పకూడదు అనుకున్నా అంత అబద్ధం ద్వారా జయించాలనుకున్నా జయించున్నా చివరికి నా ప్రేమను కూడా అబద్ధంతో జయించాను

కానీ ఇప్పుడు నేనేం చేయాలి చేయాల్సింది స్వప్నకు నా మీద అసహ్యం కలిగిస్తా అసహ్యం కలగడానికి ప్రత్యేకించి నేను ఏమీ చేయనక్కర్లేదయ్యా నీ జీవితం ఇదే చరిస్తే చాలు అదే అసహించుకుంటుంది నేను మారాన్ని మన అమ్మాయి జీవితాన్ని నిలబెట్టిన ప్రయత్నిస్తున్నాను తెలిస్తే మళ్ళీ మీ అమ్మాయి నన్ను ప్రేమిస్తుంది అందుకే విషయం అవి మళ్ళీ నన్ను ప్రేమిస్తాను అబద్ధాన్ని దాయగలవు కానీ నిజాన్ని దాయగలవా స్వప్న కాదని వాళ్ళని పెళ్లి ఇంత ఎంత జరిగే పెళ్లి చేసుకున్నాను కానీ మీరు సహకరించాలి స్వప్న లో నీకు తప్ప మార్గ స్థానం అందుకే ఆ స్థానాన్ని స్వప్న హృదయంలో శాశ్వతంగా తుట్టా జరిగే పని కాదయ్యా అపలక తను ప్రేమించిన వాడు నీతి మాలిన వాడని తెలిసిన అబద్ధాలు కూడా తెలిసినా పచ్చి చూద్దని తెలిసినా వ్యభిచారం తెలిసిన పిచ్చికి పోయి తలపగలు మంచి పైగా అటువంటి మగాడికి బుద్ధి చెప్పాలనుకునే మనిషి వాడి కళ్ళ ముందు ఇంకొకరి పెళ్లి చేసుకుని స్వప్నంగా జీవిస్తూ తన వ్యక్తిత్వాన్ని నిరూపించుకోవాలనుకున్నది స్వప్న విషయం నా బాగా తెలుసు స్వప్న మీకు పొరపాటున స్వప్న కన్నీరు పెట్టి తురవటానికి తల్లి ఉంది ఓదార్చననే తండ్రి మీరున్నారు కల్పన కల్పన కన్నీరు పెడితే తుడవటానికి ఓదాచనానికి ఎవరిలేదు నేను తప్పు

ఇప్పుడే నా కళ్ళలో కనబడుతున్నాడు రిసార్ట్ లో అతని పక్కన ఒక అమ్మాయి ఉంది సరే నువ్వే అనుకుని దగ్గరికి వచ్చి చేద్దాం కదా అనుకుని సరే వాళ్ళు మళ్ళీ డిస్ట్రే చేయడం ఎందుకు అనుకుని వచ్చేసాను నేను ఎక్కడికి వెళ్ళదు